సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. తెలంగాణలో మనం చూసుకున్నట్లయితే ఈరోజు బస్సులు అయితే బంద్ చేయడం జరిగింది. తెలంగాణ ప్రయాణికులకు big shock తగలనుంది. రేపటి నుంచి టీఎస్ఆర్టీసీ అద్దె బస్సులు యజమానులు సమ్మెకు దిగుతున్నట్లు ప్రకటించారు. మహాలక్ష్మి పథకంతో ప్రయాణికుల సంఖ్య పెరిగిందని, రద్దీ పెరిగితే బస్సులు పాడవుతాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. రద్దీ వల్ల ప్రమాదాలు కూడా జరిగే అవకాశం ఉందని పేర్కొన్నారు. దీంతో టీఎస్ఆర్టీసీ యాజమాన్యం వారిని ఇవాళ చర్చలకు ఆహ్వానించింది. చర్చలు సానుకూలంగా లేకపోతే సమ్మె యథావిధిగా చేస్తామని యజమానులు అయితే హెచ్చరించారు. మరి టీఎస్ఆర్టీసీ అద్దె బస్సుల యజమానులు సమ్మెపై ఇప్పటి వరకు కాంగ్రెస్ ప్రభుత్వం స్పందించలేదన్నమాట. వారి సమ్మెకు సంబంధించి మరి సమ్మెకు సంబంధించి వారు ప్రభుత్వం స్పందించకపోతే ఇక్కడ బంద్ అంటే తప్పదని చెప్తున్నారు. అంటే బస్సులు బంద్ అయితే తప్పదని చెప్తున్నారు అనమాట. అది రేపటి నుంచి అయితే తెలియబోతుంది. రేపు చర్చల తర్వాత సో ఆర్టీసీ బస్సులు నడుస్తాయి లేదనేది అయితే క్లారిటీ అయితే రాబోతుంది తెలంగాణలో. అదే జరిగితే ఆర్టీసీ ప్రయాణాలు చేసే వరకు ఊహించిన షాక్ అయితే తగులుతుంది. ఎందుకంటే బంద్ అయితే చేస్తారన్నమాట. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు.